మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
తల్లి వరలక్ష్మీ రావమ్మ, సంపదలను సొంగగ సౌభాగ్య వల్లీ రావమ్మ. తల్లి వరలక్ష్మీ రావమ్మ, సంపదలను సొంగగ సౌభాగ్య వల్లీ రావమ్మ. ముజ్జగంబులను మొనసె కొలువగా సజ్జన సంఘము సంతసిల్లగా, ముజ్జగంబులను మొనసె కొలువగా సజ్జన సంఘము సంతసిల్లగా, గొజ్జగి పువ్వులు కొప్పున ముడుచుక గజ్జలందియలు గల్లు గల్లురన తల్లి వరలక్ష్మీ రావమ్మ, సంపదలను సొంగగ సౌభాగ్య వల్లీ రావమ్మ. కోరి కొలిచితిని కోరికలీయవే ఆరగించవే అరటి పండ్లను, కోరి కొలిచితిని కోరికలీయవే ఆరగించవే అరటి పండ్లను, వారిజాక్షి నివ్వాళి గై కొనుచు నారికేళమున నీరము భంగి తల్లి వరలక్ష్మీ రావమ్మ, సంపదలను సొంగగ సౌభాగ్య వల్లీ రావమ్మ. శుక్రవారమున శుభముహూర్తమున సక్రమంబుగా సాధన చేతును, శుక్రవారమున శుభముహూర్తమున సక్రమంబుగా సాధన చేతు, నుపక్రమించి మా ప్రక్కకు రమ్మిక చక్రపాణి రాణి కళ్యాణి తల్లి వరలక్ష్మీ రావమ్మ, సంపదలను సొంగగ సౌభాగ్య వల్లీ రావమ్మ, వరలక్ష్మీ రావమ్మ, వరలక్ష్మీ రావమ్మ.